నెల్లూరు నివాసీ అయిన కర్లపూడి హరిప్రసాద్ సైదాపురం మండలం మొలకపూడి గ్రామంలో సర్వే నెంబర్ ఐదు వందలు టూ బి పదిహేడు ఎకరాల పదకొండు సెంట్లు రిజిస్టర్ చేసుకుని కొనుగోలు చేశారు కాగా కొంతమంది అదే పొలంలో ఎటువంటి డాక్యుమెంట్లు లేకుండా వేరే వారి పేర్లు వారసత్వం ఉన్నట్లు వెబ్ల్యాండ్ లో ఆడంగంలో చూపడంతో తెలుసుకున్న కర్లపూడి హరిప్రసాద్ తనకు న్యాయం చేయమని రెవెన్యూ కోర్టు ఆశ్రయించగా సంబంధిత విషయంపై విచారణ జరపమని అధికారులకు ఉత్తర్వులు జారీ చేయటమైంది సోమవారం నాడు సైదాపురం తహసీల్దార్ను హరిప్రసాద్ కలిసి తమ సమస్యపై పరిశీలించి న్యాయం కోరుతూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఇక్కడ స్థానికంగా రెండు వేల పదమూడు ఖైదాపురం మండలం మొలకలకొండ పంచాయతీకి సంబంధించి సర్వే నంబర్ ఐదు వందల టూ బిని రెండు వేల ఇరవై మూడులో అన్ని రిజిస్టర్ హక్కు పత్రాలు పరిశీలించి లీగల్ ఒపీనియన్ తీసుకొని కొనుగోలు చేశాం అప్పటి నుంచి పొజిషన్లో ఉండి పాస్బుక్లు అన్ని పొంది ఉన్నాము కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిదో నెల అప్పటి తహసీల్దార్గా అయినటువంటి ఈ ప్రవీణ్ కుమార్ గారు ఆయన స్థానికంగా ఉండే వరికోటి శంకరయ్య నక్కినపోయిన వెంకటేశ్వర్లు మల్లారపొక్క చిన్న పెంచలయ్య వీళ్ళ పేరు మీద అక్రమంగా ఎటువంటి రిజిస్టర్ పత్రాలు లేకుండా ఒక్కొక్కరికి రెండే సెకరాలు చూపున మాకు సంబంధించిన భూమిని కట్ చేసి వాళ్ళకి ఎటువంటి సర్వే రిపోర్ట్లు కానీ డాక్యుమెంట్స్ కానీ లేకుండా వెబ్ ల్యాండ్లో సబ్ డివిజన్ చేసి ఎంటర్ చేశారు దీన్ని గమనించి పరిశీలించి మేము ఆ రోజు బీజేఆర్ఎస్ కింద తహసీల్దార్ గారు కానీ కలెక్టర్ గారు గారికి వీళ్ళందరికీ వినతిపత్రాలను సమర్పించి న్యాయం చేయమని తిరుగుతూ ఉన్నాను ఇది తెలుసుకున్న స్థానికంగా ఉండే ఆ ముగ్గురు నచ్చిపోయిన వెంకటేశ్వర్లు మిగతా వాళ్ళు పొలంలోకి అక్రమంగా ప్రవేశించి ఒకసారి పరిశీలించండి నా పొలం కొంచెం మీరు మీరు రావాలి మీ నా పొలంకొచ్చి మీరు ఎందుకు కనస్తున్నారు మీ కాడ డాక్యుమెంట్లు ఉంటే ఎంఆర్ఓ కాడికి రండి ఈ విధంగా నా పొలం అక్రమంగా ప్రవేశించి హద్దులు ఏర్పరచుకొని ఈ విధంగా చొరబడుతుంటే అన్న అడ్డుకుని వెళ్ళి స్థానికంగా ఉండి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను ఇది ఆగస్టు పంతొమ్మిదో తేదీ జరిగింది ఆగస్టు ఇరవై నాలుగో తేదీ రాత్రి రాత్రి వినాయక చవితి ముందు రోజు ఆ ఫెన్సింగ్కి సంబంధించిన అన్ని మెటీరియల్ అయిన తొలగని నైట్ నైటే ఆక్యుపై చేశారు ఈ ఆక్యుపై చేసిన విషయమై అందరు అధికారుల దృష్టికి తీసుకెళ్లాను ఆ రోజు ఆర్డీఓ గారి ఆర్ఓర్ కింద ఆ రెవెన్యూ కోర్టులో యాక్సెప్ట్ చేసి వాళ్ళకి ఇరవై ఏడో తేదీ తొమ్మిదో నెల అందరికి నోటీసులు సర్వ్ చేసింది మాకు ఆ ముగ్గురికి తహసీల్దార్ వారికి తహసీల్దార్ వారికి దీనికి సంబంధించి నివేదిక ఇవ్వమని చెప్పేసి ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత ఆ రెవెన్యూ కోర్టులో మాకు అనుకూలంగా వాళ్ళకు సంబంధించి ఎటువంటి హామీ పత్రాలు హక్కు పత్రాలు లేకుండా తప్పుగా నమోదు చేశారని దీని మీద వాళ్ళ పాస్బుక్ రద్దు చేసి వాళ్ళకు సంబంధించిన వాళ్ళ మీద పోలీసు చర్యలు తీసుకోమని స్థానికంగా ఉండే సైదాపురం తహసీల్దార్ వారికి ఉత్తర్వులు ఇచ్చారు ఈ ఉత్తర్వులను అమలు చేయమని చెప్పి కోరడానికే ఈరోజు సైదాపురం తహసీల్దార్ని కలవటం జరిగింది ఈ ఉత్తర్వులు కూడా ఆమెకు అందజేయటం జరిగింది తహసీల్దార్ గారికి ఆజీఓ గారి ఆర్డర్ కాపీ ఇచ్చి దీన్ని అమలు చేయమని చెప్పేసి కోరగా పరిశీలించి త్వరలోనే పై సమస్యలన్నీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చాడు